బందోబస్తును రివైవ్ చేసుకోవాల్సిన బాధ్యత, రివ్యూ చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. వాళ్ళు ఎప్పటికప్పుడు జనం ఏ రకంగా వస్తారు, ఏ రకంగా వరదల్లాగా జనం వస్తారు, ఆ జనానికి తగినట్ల ఏ రకంగా బందోబస్తును ఇవ్వాలి అన్న జ్ఞానము, ముందస్తు జాగ్రత్త ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి, ప్రభుత్వం తరపున పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థకు నా విన్నపం, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష నేత, అదే కాకుండా జనంలో విపరీతమైన క్రేజ్ ఉన్న వ్యక్తి, ఆయన అంటేనే జనం విపరీతంగా వస్తారు. దానికి తగిన బందోబస్తును ఏర్పాటు చేసుకుని ఆయనను సభలు సమావేశాలు పెట్టుకునే హక్కును లేదా జనంలో తిరిగే హక్కును మీరు కాల రాయకండి, తగిన బందోబస్తును కల్పించండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంటే భారీగా జనం వస్తే తొక్కిసలాట జరిగితే జనానికి ఇబ్బంది కాబట్టి అది మీ పార్టీ కూడా నష్టం అనేది ప్రభుత్వం చెప్పిన మాట.
మంచి మాట. ఇప్పుడు మనము భారీగా వర్షాలు వచ్చి విపరీతంగా వరదలు వచ్చి డ్యాములు తెగిపోయే రకంగా, కట్టలు కొట్టుకుని పోయే విధంగా వర్షం వస్తాయి అని అంచనా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రభుత్వం ప్రజల ప్రాణాలకు నష్టం జరగకుండా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏ ఉంటాయో అలాంటి చర్యలనే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఆయన అంటేనే జనం వస్తారనేది ప్రభుత్వానికి తెలుసు. ఆ తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు తగిన బందోబస్తును ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిదా కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.